దళితుల ఐక్యత, ఎమ్మెల్యే పక్షపాత వైఖరి.
అందరికీ నమస్కారం. నా పేరు కోట సరోజిని. నేను ఆచంట గ్రామ సర్పంచ్ని. నేను గ్రామ సర్పంచ్ అయినాక ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఎన్ని పనులు చేసినా నేను వార్డు మెంబర్లను సంప్రదించి బోర్డు మీటింగ్ పెట్టి, బోర్డు మీటింగ్లో తీర్మానం అయిన తర్వాత, ఆమోదం పొందిన తర్వాత నేను పనులు చేసేదాన్ని. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళ ఎంపీటీసీలతో సహా, మెంబర్లతో సహా దండెత్తుకుని వచ్చేసి వెంటనే ఒక మీటింగ్ వేయడం జరిగింది. అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ ఒక మీటింగ్ తర్వాత మళ్ళీ సెక్రటరీ గారిని మీటింగ్ వేయమంటే నేను వేయను, ఎమ్మెల్యే గారు చెప్తేనే వేస్తానని అంటున్నారు. మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం మీటింగ్ వేయండి అని. బోర్డు మీటింగ్ లేకోకుండా అనేకమైన పనులు, కార్యక్రమాలు చేస్తున్నారు. నేను గ్రామ సర్పంచ్ నన్ను కూడా ఒక పంచాయతీలో కానీ ఒక గ్రామాల్లో కానీ నన్ను ఏమాత్రము కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎమ్మెల్యే గారు ఎన్ని రోడ్లకి శంకుస్థాపనలకైనా ప్రవేశాలకైనా కొబ్బరికాయలు కొట్టినప్పుడు కూడా నా ఊసు కానీ నా ఉద్దాపన కానీ లేదు. ఎందుకంటే నేను దళిత మహిళ కాబట్టి నన్ను అవమానిస్తున్నారు ఎమ్మెల్యే గారు. అలాగే సెక్రటరీ గారు కూడా బోర్డు మీటింగ్ పెట్టమంటే నేను ఎమ్మెల్యే గారు చెప్తేనే పెడతానని అంటున్నారు. మేము పెట్టమని అడిగినా సరే వార్డు మెంబర్లు కూడా అడుగుతున్నారు, అయినా ఆయన మీటింగ్ పెడతలేదు. మీటింగ్ పెట్టుకోకుండానే అనేక కార్యక్రమాలు, అలాగే రోడ్లు వేసారండి, తీర్మానం లేదు. అలాగే మేము సులభ కౌన్సిల్స్ కడితే దానికి 1 లక్ష రూపాయలు పెడితే అది ఎంతో సుందరంగా తయారయ్యేది, అందరికీ కూడా అందుబాటులో ఉండేది. ఈ రోజుని దాన్ని పక్కన పెట్టి ఒక రేకు సెట్తో బాత్రూములు కట్టి ఇంకుడు గుంట తీసి బాత్రూములు కట్టారు, దానికి తీర్మానం లేదు. అలాగే అన్న క్యాంటీన్ కట్టారు, దానికి కూడా తీర్మానం లేదు. అలాగే ఈరోజు మురుగు బోదులు అసలు అవి తవ్వే ప్రసక్తే లేదు. ఏంటంటే మురుగు గిరుగు ఏమీ లేదు, సాఫీగానే ఉన్నాయి. కానీ నాయకులు మరి వాళ్ళ కులపిచ్చితోటి వాళ్ళ రాజకీయ మతంతో ఈ రోజుని ఒక సర్పంచ్ని కూడా లెక్క చేయకోకుండా, ఏమాత్రం ఒక మాట కూడా చెప్పుకోకుండా, తీర్మానం లేకుండా, బోర్డు మీటింగ్ లేకుండా తవ్వుకుని వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు నిన్న పెనుగొండలో మీటింగు, ప్రజా దర్బార్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో మాట్లాడారు. మేము ఆచంట సర్పంచ్ని ఇప్పటికీ గౌరవిస్తున్నానని అన్నారు. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సభలోను ప్రజావేదికల్లోనూ ప్రజలను ఒప్పించడానికి మీరు ఆచంట గ్రామంలో ఏ పని చేసినా ప్రెసిడెంట్ గారిని, సర్పంచ్ గారిని, వార్డు మెంబర్ని, ఎంపీడీసీలని అందరినీ దృష్టిలో పెట్టుకుని మీరు పని చేసుకోవాలని చెప్పారు. అది నిజమనుకుని ప్రజలు నమ్మారు. కానీ మీరు చేస్తున్న దుర్మార్గం ఏంటంటే ప్రజల్లో ఒకలా మాట్లాడుతున్నారు, ఈరోజు పనిలో ఒకలా చేస్తున్నారు. ఇవాళ ఆచంట పంచాయతీ సెక్రటరీ మీ కనుసైకిల్లో మీ కార్యకర్తగా పనిచేస్తున్నారు, మీరు చేయించుకుంటున్నారు. అలా మీరు ప్రజా దర్బారు 3 సార్లు పెట్టారు. ఆ ప్రజా దర్బార్లో వచ్చిన ఫిర్యాదుల మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఎన్ని పెన్షన్లు ఇచ్చారు, ఎన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఎంతమంది ఇల్లు కట్టుకోవడానికి మీరు పర్మిషన్ ఇచ్చారు, మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరే ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మీరు ఒకసారి ఆలోచించుకోండి.
ముఖ్యంగా నా మీద మాట్లాడిన మాటలు చాలా దారుణమని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీకు నేను తెలుసు. మరి అది కూడా చూడుకోకుండా వాడు వీడు ఒక అడ్వకేట్ని, పైగా జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని, మరి మీరు పట్టుకొని వాడు వీడు అంటాం ఎంతవరకు సమంజసం సార్? మీరు ఒకసారి వెరి చేసుకోండి. ఎందుకంటే మీరు చేస్తున్న పనులు ఏమాత్రం బాగాలేదు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సోదరిమణి చెప్పింది ఇప్పుడు మీకు డైరెక్ట్గా, నేను సర్పంచ్ని ఏం చేస్తున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నాను అంటున్నారు. డైరెక్ట్గా ఆవిడ చెప్పింది ఇప్పుడు ఆవిడ ఏం చేస్తున్నారు. ఏ పని చేసుకొనివ్వట్లేదు మీరు. సిద్ధాంతంలోని చేసుకొనివ్వట్లేదు, ఆచంటలో చేసుకొనివ్వట్లేదు, అలాగే పెనుగొండ మండలంలో చేసుకొనివ్వట్లేదు, అలాగే పండితులు చూడండి ఎంతమంది ఉన్నారు బాధ్యతలు ఇక్కడ. ఏ పనికి మీరు బిల్లు ఇచ్చారు? ఎంత బాధపడుతున్నారండి వెనకాల నుంచి. చేసిన పనులు కూడా మీరు బిల్లు ఆప్ చేయించి, ఎంబుక్ అయిపోయినట్లు కూడా మీరు డబ్బులు ఆప్ చేయించి, అంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారని, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి మీ ఇష్టానుసారంగా చేస్తారు సార్? ఆలోచించండి, ప్రజలకు మీరు ఏం చేశారు?
ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు ఏదైతే పెనుగొండలో దళితులపై అనుచిత వ్యాఖ్యలు, ఏదైతే మా జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఉన్నారో ఏడుకొండల గారిపై వాడు వీడి అని ఏకవచన పదజాలాలు వాడు ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు కూడా రాష్ట్ర మంత్రివర్యులుగా చేస్తున్నారు, మీరు కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మీరు ఫ్రస్ట్రేషన్లో మళ్ళీ ఎక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేస్తుందనే భయంతో, ఎక్కడ ఈ ఆచరణ నియోజకవర్గంలో మనం ఓడిపోతున్నామనే భయం మీలో కలిగింది కాబట్టే కదా ఈరోజు మీరు దళితుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మర్యాద మన్నన లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఓడిపోతారనే ఒక ఫ్రస్ట్రేషన్తో దళిత సోదరులపై మీరు చేస్తున్న అమానుష వ్యాఖ్యలు కానీ, మీరు చెప్తా ఉన్నారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నేను సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, దళితులు కానీ అందరినీ కూడా హక్కును చేర్చుకుంటున్నాను. గడిచిన రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు, మీ మంత్రి గారు రంగనాథరావు గారు మీరు పక్కన కూర్చోబెట్టుకున్నారని మీరు ఒక కొత్త ప్రశ్నలు లేవనెత్తి ఒక విష సంస్కృతిని బీజం నాటారు. మీకు ఈరోజు చెప్తా ఉన్నాం, రంగనాథరాజు గారు ఏ రోజు కూడా ప్రతి ఒక్కరిని, సర్పంచ్ని కాదు, వార్డు నెంబర్ని కాదు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ కూడా హక్కును చేసుకున్న వ్యక్తి రంగనాథరాజు గారు. ఆ యొక్క సంస్కృతి మీకు ఏనాడు రాదు. మీరు మహిళల పట్ల అనుచితంగా మాట్లాడతారు, మీరు వస్తే ఏమే అంటారు, అదేవిధంగా ఎస్సీల్ని దుర్భాషలాడతారు, బీసీలను దుర్భాషలాడతారు, మీకు ఓట్లేసిన ఓసీలను దుర్భాషలాడతారు. మీరు ఎందుకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో మీకు తెలుసు. మీ మంత్రి పదవి కోసమో లేకపోతే మీ ప్రాబల్యం కోసమో మీరు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి దయచేసి మీరు మానుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ రోజైనా మళ్ళా ఇలాంటి మాటలు దళితుల పట్ల కానీ ఎవరి పట్లైనా సరే ఇలా ఏదైనా మీరు నోరు జారినట్లయితే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రొటెక్ట్ చేస్తాం. మిమ్మల్ని వ్యతిరేకించి మిమ్మల్ని గ్రామాల్లో కూడా ప్రొటెక్ట్ చేసి మిమ్మల్ని గ్రామాల్లోకి రాకుండా అడ్డుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.